కళలకు కానాచి ప్రకాశం జిల్లా అని, అలాంటి జిల్లా కేంద్రంలో స్టార్ డ్యాన్స్ అకాడమీ అండ్ స్పోర్ట్స్ని ప్రారంభించడం సంతోషదాయకమని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. నగరంలోని దారావారి తోటలో నూతనంగా ఏర్పాటు చేసిన డ్యాన్స్ అకాడమీని మాగుంట ప్రారంభించారు. సురేష్ అండ్ నాని బృందం ఎంతోమంది కళాకారులను, క్రీడాకారులను తయారు చేసే క్రమంలో ఒంగోలులో ఈ సంస్థను ఏర్పాటు చేసి కళలకు పుట్టినిల్లుగా తీర్చిదిద్దాలని మాగుంట అన్నారు. ఈ టీంలో డీలో పాల్గొనే కళాకారులు, ఒలింపిక్స్కు పోటీ పడే క్రీడాకారులు కూడా ఉన్నారని, వారందరికీ మంచి శిక్షణ ఇచ్చి ఉన్నత స్థాయికి తీసుకురావాలన్నారు. కార్యక్రమంలో డ్వామా మాజీ పీడీ సీనారెడ్డి, అయినాబత్తిన ఘనశ్యామ్, సినీ కళాకారుడు అజయ్ గౌష్ తదితరులు పాల్గొన్నారు.
సురేష్ కరోనా ఒంగోలుకి ఇది ఫస్ట్.
ఒంగోలులో ఇవాళ ప్రారంభం చేయటం, అందుకు కార్యనిర్వాహకులు సురేష్ గారు, నాని గారు, వేణు గారు అందరూ డాన్స్లో ప్రావీణ్యత కలిగిన వారు. ఒలింపిక్స్లో కూడా డాన్సెస్ పైన కూడా యాక్టివిటీ అనేది పెంచిన తర్వాత గేమ్స్లో దీన్ని కూడా ఒక ఐటెంగా తీసుకున్న తర్వాత జుంబా, సాల్సా, బెల్లీ, స్కేటింగ్ ఇటువంటి రింగ్ డాన్సు వీటికన్నిటికీ ఒక ప్రోత్సాహం అనేది ఏర్పడుతుందని తెలుసుకున్న తర్వాత మన మిత్రులందరూ సురేష్, నాని అండ్ వేణు అందరూ కూడా డాన్స్లో ఎక్కువ ఇప్పుడు కరవద నుంచి పిల్లలు వచ్చున్నారు ఉన్నప్పుడు వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇచ్చేదానికి, అంటే ఇప్పటికి డీ ప్రోగ్రాంలో కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉన్నారు నాకు. ఇటువంటి కార్యక్రమాల్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నది. ఒంగోలులో కళలకు కాణాచి అనేది ఎప్పుడు కూడా పేరుంది కాబట్టి దయచేసి అందరూ కూడా ఇటువంటి వాటిని కూడా ప్రోత్సహించుకొని దీన్ని మన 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 ఊరు వాతావరణం ఇది, మన పిల్లలు ఒలింపిక్స్ కూడా వెళ్ళేదాని కొరకు ప్రయత్నం కూడా సాగించాలని ప్రత్యేకంగా మాగుంట కుటుంబ తరఫున స్టార్ డాన్స్ అండ్ స్పోర్ట్స్ academy నిర్వాహకులకి అందరికి కూడా వారికి అభినందనలు కూడా తెలుపుతూ సెలవు.
ఈ సురేష్ అండ్ వాళ్ళ మిత్రులందరూ కూడా కలిసి స్టార్ డ్యాన్స్ అకాడమీ ప్రారంభించుకోవటం, ముఖ్యంగా వాళ్ళందరూ కూడా నాకెంతో ఆత్మీయులు. వాళ్ళు ఈ డ్యాన్స్ స్కూలే కాకుండా వాళ్ళు సోషల్ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన ఎంపీ గారు కూడా వాళ్ళందరినీ కూడా దీవించడం జరిగింది. ఈ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ వాళ్ళందరూ కూడా మంచి ఈ స్కూలు తోటి, అదేవిధంగా వాళ్ళు చెప్పినటువంటి డ్యాన్స్ కార్యక్రమాలతోటి పిల్లలందరినీ కూడా, అంటే ఒలింపిక్స్ లాంటి గేమ్స్లో కూడా ఈ డ్యాన్స్ కొన్ని ప్రత్యేక డ్యాన్స్ కార్యక్రమాలు కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి మంచి మంచి టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళని వెతికి ఒలింపిక్ స్థాయికి కూడా తీసుకెళ్లాలని, అదేవిధంగా వాళ్ళు కూడా సొంతంగా కూడా బాగా అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించడం జరుగుతుంది. Thank you.
ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వటం చాలా సంతోషంగా ఉంది. పిల్లలు, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, అందరూ కూడా వీళ్ళందరికీ నా బ్లెస్సింగ్స్. చక్కగా నేర్చుకోండి, మీ యొక్క పెర్ఫార్మెన్స్ చూపించి బాగా ఈ యొక్క ఈ ట్రైనింగ్ సెంటర్ బాగా అభివృద్ధిలోకి వచ్చి ఒంగోలు నగరంలో బాగా మంచి పేరు తెచ్చుకొని బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా.
24 ఇయర్స్ నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నానండి. ఇంతవరకు ఉన్నానంటే పిల్లల యొక్క సపోర్టింగు, పేరెంట్స్ యొక్క సపోర్టింగు, ప్లస్ ముఖ్యంగా చెప్పాలంటే నా సైడ్ ఉండి ఇంతవరకు తీసుకొచ్చి వీళ్ళు నడిపిస్తున్న మా బాయ్స్ వీళ్ళు దాదాపు నాకు మంచి సపోర్ట్ ఇవ్వడం చాలా ఆనందకరంగా ఉంది. ఇది వచ్చేసి స్టార్ డ్యాన్స్ స్పోర్ట్ అకాడమీ అని చెప్పేసి ఒకటి ఉంది. ఇది వచ్చేసి మనకి ఈ స్పోర్ట్ అనేది ఒలింపిక్స్కి కూడా స్పోర్ట్స్లోకి మనకి యాడ్ చేశారు. డ్యాన్స్ కూడా సాల్సా ఒకటి, బెల్లీ ఒకటి, స్కేటింగ్ ఒకటి, అట్లాగే ఫోక్ ఒకటి, క్లాసికల్ ఒకటి, ఇవన్నీ యాడ్ చేయటం. మేము ఆల్రెడీ 3 ఇయర్స్ నుంచి దీని మీద వర్క్ చేస్తున్నాం. ఆల్రెడీ అట్లా వర్క్ చేస్తూనే కాంపిటీషన్ ఒంగోలులో పెట్టినప్పుడు, జిల్లా వైడ్ పెట్టినప్పుడు సెలెక్ట్ అయ్యారు. అదేవిధంగా హైదరాబాద్కి అక్కడ సెలెక్ట్ అయ్యారు. తర్వాత అక్కడి నుంచి వైజాగ్ దాకా అక్కడ సెలెక్ట్ అయ్యారు. ఒలింపిక్స్ దాకా వెళ్ళారు అనమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఇన్స్టిట్యూట్ పెట్టడం జరుగుతుంది. అదే దీన్ని పెట్టిన తర్వాత దీన్ని ఒలింపిక్స్ దాకా ఏదైతే ఉందో కాంపిటీషన్కి పెట్టి ఒలింపిక్స్ దాకా తీసుకునే విధంగా ప్రయత్నించి గట్టిగా ట్రై చేస్తాం. మీరు కూడా జాయిన్ అవ్వండి, మీకు అదే విధంగా ట్రైనింగ్ ఇస్తాం. మన దగ్గరకు వచ్చే లెక్కే జుంబా ఉంటుంది, ఏరోబిక్స్ ఉంటుంది, సాల్సా బెల్లి ఉంటుంది. తర్వాత అక్కడి నుంచి క్లాసికల్, వెస్టర్న్, ఫోకు ప్లస్ కోలాటం. కోలాటం కూడా మంచి ట్రైనింగ్ ఇస్తాము. అది ఇన్స్టిట్యూట్లో ఇస్తాము, లేదంటే ఇండివిజువల్ హౌసెస్ వచ్చేసి ఒక 10 నెంబర్ 15 నెంబర్స్ ఉన్న వాళ్ళని కూడా ఇవ్వగలుగుతాం. అది కూడా ఇప్పుడు ఏంటంటే మన కల్చర్ కావడం చాలా మంచి బెస్ట్ కల్చర్. అది చాలా వెనకబడిపోయింది ఆ కల్చర్ కూడా. ఇప్పుడే మొదలవుతుంది కాబట్టి మేము ఇవ్వడానికి ట్రైనింగ్ మేము మంచిగా కృషి చేస్తున్నాము. బాగా ట్రైనింగ్ ఇస్తాము. ఇచ్చి వాళ్ళని మంచి సపోర్ట్ ఇవ్వగలుగుతాం. వాళ్ళకి కూడా పేరెంట్స్ కూడా మాకు మంచి సపోర్ట్ ఇవ్వండి, మాకు సపోర్ట్ చేయండి. దీన్ని కొద్దిగా ముందుకు ట్రై చేయమని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.